మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
తెలుగు శృంగార తార swathi naidu avinash అనే వ్యక్తిని ఫిబ్రవరి ఇరవై మూడున వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. తాజాగా భర్తతో కలిసి ఓ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చింది. తమ ప్రేమ, పెళ్లి, రిలేషన్షిప్పై భర్తతో కలిసి కొన్ని ఆసక్తికర విషయాలను వెల్లడించింది. అవినాష్తో ఎనిమిది నెలల లివింగ్ రిలేషన్షిప్తో ఉన్న తర్వాత పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నామని, అబ్బాయి ఇంట్లో ఎవరూ పెళ్లికి అంగీకరించకపోవడంతో వాళ్ళెవరూ లేకుండానే తమ పెళ్లి జరిగిందని తెలిపింది. ఈ సందర్భంగా తమ వర్జినిటీ గురించి ఎలాంటి మొహమాటం లేకుండా వెల్లడించింది. ఈ కాలంలో అబ్బాయిల్లో వర్జిన్ ఎవరున్నారు? ఎవరైనా వర్జిన్ అని చెబితే ఖచ్చితంగా అది అబద్ధమే అవుతుందని చెప్పిన swathi naidu మాటలకు భర్త avinash రియాక్ట్ అవుతూ, నేను వర్జిన్ అనడం లేదు, కానీ చాలా మంది గర్ల్ ఫ్రెండ్స్ లేరని మాత్రం చెప్పగలను అని స్పష్టం చేశారు. శృంగారం అనేది హ్యూమన్ ఎమోషన్. కొన్నిసార్లు దానిని ఎవరూ కంట్రోల్ చేసుకోలేరు. ప్రేమికులుగా ఉన్నప్పుడు కొన్నిసార్లు కావాలని కలవడం, లేక బలహీన పరిస్థితుల్లో కమిట్ అవ్వడం, తర్వాత అయ్యో ఇలా జరిగిపోయింది అని ఏడుస్తారని swathi naidu అభిప్రాయపడింది. avinash కంటే ముందు తనకు కొంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉండేవారని, కొందరితో సెక్సువల్ రిలేషన్ వరకు వెళ్ళింది. కొన్ని కారణాల వల్ల వారితో విడిపోవలసి వచ్చింది. avinash నన్ను, నా మనసును అర్థం చేసుకున్నాడు. నా గురించి ఆయనకు అన్నీ తెలిసే పెళ్లి చేసుకున్నట్లు swathi naidu తెలిపారు.
Please subscribe to TeluguStop.
Please subscribe to TeluguStop channel.
Please subscribe to TeluguStop.
Subscribe to TeluguStop channel. Please subscribe TeluguStop channel.
మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.